స్వాగతం మీ అందరికీ. అంటే బయోగ్రఫీలు, ఆసక్తికరమైన కథలు, అపురూపమైన నిజాలు మరియు తాజా సమాచారం అందించే మీ ప్రియమైన ఛానల్. ప్రతి వీడియో మీకు ప్రేరణను, జ్ఞానాన్ని అందించడమే మా లక్ష్యం. మన ప్రయాణం మొదలు పెట్టే టైం వచ్చేసింది. ఇంతకీ ఈ రోజు మనం ఏమి తెలుసుకోబోతున్నామో చూద్దాం. మానవ జీవన శైలిలో జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఇది మనం తినే ఆహారాన్ని శరీరానికి అవసరమైన పోషకాల్లో మార్చి శక్తిని అందిస్తుంది. ఈ వ్యాసంలో మనం జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, దాని ముఖ్యమైన భాగాలను, ప్రతి భాగం చేసే పనిని మరియు ఆరోగ్యకరమైన జీర్ణం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలుసుకుందాం. జీర్ణ వ్యవస్థ అనేది తినే ఆహారాన్ని పొట్టలో జీర్ణం చేసి శరీరానికి అవసరమైన పోషకాలు శోషణ చేసే ప్రక్రియ. ఈ వ్యవస్థ అనేక అవయవాలు కలిసి పనిచేస్తాయి. దీనిలో ప్రధానంగా గుండ్రని గమనపథంగా పరిగణించవచ్చు. ఇది నోటి నుంచి మలద్వారం వరకు విస్తరించి ఉంటుంది. జీర్ణ వ్యవస్థ ముఖ్య భాగాలు ఉంటాయి. 1. మొదటి దశ నోరు, మౌత్. ఆహారం నోటిలోకి వచ్చినప్పుడు పళ్ల ద్వారా దాన్ని చూర్ణం చేస్తాం. లాలాజల గ్రంథులు, సాలవరీ గ్లాండ్స్. లాలాజలంలో ఉండే ఎంజైమ్లు ఆహారాన్ని తేలిక చేయడానికి సహాయపడతాయి. భక్షణం, చూయింగ్. భోజనాన్ని చిన్న ముక్కలుగా చేసి ముక్కలుగా తయారు చేయడం. 2. ఈసోఫగస్. ఆహారం నోటి నుంచి పొట్టకు చేరడానికి ఈ మెడపైన ఉండే గొట్టం పనిచేస్తుంది. పెరిస్టాల్సిస్. ఇది ఒక రకమైన కుదింపు చర్య. దీనివల్ల ఆహారం క్రమంగా కడుపులోకి చేరుతుంది. 3. కడుపు, స్టమక్. కడుపు ఒక ముఖ్యమైన భాగం. ఇక్కడ ఆహారం పిండి ఆహార పదార్థాలకు సెమీ లిక్విడ్ స్టేట్ మార్చబడుతుంది. పెప్సిన్ అనే ఎంజైమ్ ఇది ప్రోటీన్లను చిన్న ముక్కలుగా విభజిస్తుంది. హైడ్రోక్లోరిక్ ఆమ్లం HCl ఇది బ్యాక్టీరియాను నశింపజేసి ఆహార జీర్ణాన్ని వేగవంతం చేస్తుంది. 4. సన్యాంత్రము, స్మాల్ ఇంటెస్టైన్. కడుపు నుంచి వచ్చిన ఆహారం ఇక్కడ మరింతగా జీర్ణమవుతుంది. ప్యాంక్రియస్ నుంచి ఎంజైమ్లు మరియు లివర్ నుంచి పిత్తరసం ఇవి పిండి పదార్థాలు, కొవ్వులు మరియు ప్రోటీన్లను పూర్తిగా జీర్ణం చేస్తాయి. పోషకాల శోషణ, అబ్సార్ప్షన్. సన్యాంత్రము గోడల్లోని సూక్ష్మ బాలులు, విలి ద్వారా పోషకాలు రక్త ప్రవాహంలోకి వెళ్తాయి. 5. మొత్తంతా లార్జ్ ఇంటెస్టైన్. ఇక్కడ నీటిని మరియు మిగిలిన ఖనిజాలను శోషణ చేస్తారు. మిగిలిన వ్యర్థ పదార్థాలు ఇక్కడ నిదానంగా కదిలి మల రూపంలో మారతాయి. 6. మలద్వారం, రెక్టమ్ మరియు మలాశయం, ఏనస్. చివరిగా మలద్వారం ద్వారా శరీరం మలాన్ని బయటికి పంపిస్తుంది. జీర్ణ వ్యవస్థలో సహకరించే ఇతర అవయవాలు. 1. ప్యాంక్రియస్. పిండి పదార్థాలను జీర్ణం చేసే ఎంజైమ్లు విడుదల చేస్తుంది. 2. కాలేయం, లివర్. పిత్తరసం, బైల్ ఉత్పత్తి చేస్తుంది. ఇది కొవ్వును విరగగొట్టడానికి ఉపయోగపడుతుంది. 3. పిత్తపిండం, గాల్ బ్లాడర్. కాలేయం ఉత్పత్తి చేసే పిత్తరసాన్ని నిల్వ ఉంచి అవసరమైనప్పుడు విడుదల చేస్తుంది. జీర్ణ ప్రక్రియను ప్రభావితం చేసే కొన్ని ముఖ్య అంశాలు. 1. ఆహారపు అలవాట్లు. తక్కువ వేగంగా తినడం, ఎక్కువ ఫైబర్ ఉండే ఆహారం తీసుకోవడం మంచిది. 2. నీరు త్రాగడం. నీరు తగిన మొత్తంలో త్రాగడం జీర్ణానికి చాలా అవసరం. 3. ఆరోగ్యకరమైన జీవనశైలి, వ్యాయామం చేయడం, స్ట్రెస్ తగ్గించుకోవడం అవసరం. 4. ప్రకృతి వనరులు. జీర్ణం మెరుగుపరచడానికి ప్రోబయోటిక్స్ ఉపయోగపడతాయి. సామాన్య జీర్ణ సమస్యలు. 1. అజీర్తి, ఇండైజెషన్. రొట్టెలు లేదా పెద్ద ముక్కలు తిన్నప్పుడు తక్షణ జీర్ణం కష్టమవుతుంది. 2. పొట్టగాలి, గ్యాస్. అధిక కొవ్వు లేదా పిండి పదార్థాలు తీసుకోవడం వల్ల.
3. మలబద్ధకం, కాన్స్టిపేషన్, ఫైబర్ తక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం. 4. యాసిడ్ రీఫ్లక్స్, కడుపులో ఆమ్లాలు ఈసోఫాగస్కు చేరితే. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటానికి చిట్కాలు. 1. రోజు పండ్లు మరియు కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. 2. షుగర్ మరియు ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించాలి. 3. మంచి నిద్ర మరియు వ్యాయామం. 4. ధ్యానం మరియు యోగా చేయడం. మానవ జీర్ణ వ్యవస్థ అనేది అనేక అవయవాలు కలిసి పనిచేసే సమన్విత వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఏదైనా లోపమైతే శరీరం మొత్తం దానికి ప్రభావితమవుతుంది. అందుకే ఆరోగ్యకరమైన ఆహారం, జీవనశైలి పాటించడం చాలా ముఖ్యమైనది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మన శరీరం శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు ఈ వీడియో ద్వారా జీర్ణ వ్యవస్థ గురించి అర్థం చేసుకున్నారు. ఆరోగ్యకరమైన జీవనాన్ని అలవరుచుకుందాం. ధన్యవాదాలు మా వీడియోను వీక్షించినందుకు. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఆవిష్కరణలు, కథలు మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లలో పంచుకోండి మరియు మీ మిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి. మనలో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన సమాచారం ఇది. మీ రోజు మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం మరొక ఆసక్తికరమైన వీడియోలో. జై హింద్.